హలో అండి, welcome to Divya Reviews. And ఇది వచ్చేసి మా పాప బర్త్డే రోజు అనమాట. మార్చ్ ట్వెల్త్ మా పాప బర్త్డే అయితే జరిగిందండి. అండ్ మా పాప బర్త్డే ఈసారి మా మాచర్ల సెలబ్రేట్ చేసాము. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము సాగర్లోనే సెలబ్రేట్ చేస్తాము, కానీ ఈసారి అయితే మా పాప మాచర్లోనే సెలబ్రేట్ చేయాలని కోరుకుంది. ఎందుకంటే తను స్కూల్కి వెళ్తుంది, కొంచెం పెద్దగా అయింది కదండి. ఇక అందుకే అందరూ చాక్లెట్స్ ఇస్తున్నారు స్కూల్లో, నేను కూడా ఇవ్వాలి అని చెప్పి అని పట్టుపట్టిందనమాట. అందుకోసం అని చెప్పేసి ఈసారి అయితే తన కోరిక మేరకు మేమైతే మాచర్లలోనే తన బర్త్డేని సెలబ్రేట్ చేసామన్నమాట. అండ్ ఇక ఇప్పుడు అనమాట మొదలవుతుంది వ్లాగ్ అనేది. ఇక ఎర్లీ మార్నింగ్ తన బర్త్డే రోజు ఇక అక్క తమ్ముడు చూస్తున్నారా ఎలా నిద్రపోతున్నారో. ఇంకా ఉదయాన్నే వాళ్ళిద్దరిని ఒక మంచం మీద అయితే వేసామన్నమాట. ఇంట్లో పనంతా చేసేసుకున్న తర్వాత ఇక మా పాపనైతే స్నానం అది చేయించేసాను అనమాట. అండ్ ఇది వచ్చేసి మా పాపకు తీసుకున్న డ్రెస్ అండి. తీసుకున్నా అంటే నేనైతే కస్టమైజ్ చేయించాను అనమాట డ్రెస్ని. అండ్ మా పాప చూస్తున్నారు కదా, చాలా చక్కగా రెడీ అయిందనమాట స్కూల్కి వెళ్ళడానికి. ఎప్పుడెప్పుడు వెళ్ళి చాక్లెట్లు ఇవ్వాలా అని చూస్తుంది. ఇక ఇక్కడ వాళ్ళ తాతయ్య దగ్గర అలాగే నాయనమ్మ దగ్గర కూడా చాక్లెట్స్ పెట్టించామన్నమాట. ఇక తమ్ముడు కూడా అక్కకు మ్యాచింగ్ డ్రెస్తో రెడీ అయిపోయాడనమాట. ఇక పూజ చేసేసాం కాబట్టి దేవుడి దగ్గర కూడా చాక్లెట్ పెట్టి దండం పెట్టుకుంటుంది అనమాట మా పాప అయితే. అండ్ ఇంక ఇప్పుడైతే మా పాపని ఒక ఫోటో తీస్తాను, అలాగే ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకుంటాను, నించోమ్మ అంటే చాలా కష్టం మీదైతే నించుందండి. తనకైతే అసలు యాక్చువల్గా అంత ఇంట్రెస్ట్ ఉండదనమాట. ఎప్పుడో ఒక్కసారి మన మాట వింటుంది ఫోటోలకి వీడియోలకి. ఇంక ఇప్పుడు తప్పక వినిందనమాట. ఇంక ఇప్పుడు బయలుదేరుతున్నామండి. నేనైతే అలా రెడీ అయ్యానన్నమాట. ఇదిగోండి, ఇక వాళ్ళ మా పాప స్కూల్ అయితే చాలా దగ్గర అనమాట. మా ఇంటి దగ్గరికి ఒక పది అడుగులు వేస్తే స్కూల్ అయితే వచ్చేస్తుంది అనమాట. అదిగోండి ఇక వెళ్తున్నారు. ఇక వాళ్ళ అన్నయ్య శ్రీమన్ అనమాట, మా చిన్నక్క వాళ్ళ పెద్ద బాబు అయితే వచ్చాడనమాట. ఇక మా పాప బర్త్డే కోసం అని చెప్పి తన తన టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇక వెంటనే వచ్చేసాడనమాట. ఇదిగోండి ఇక మా పాప స్కూల్లోకి అయితే ఎంటర్ అయిపోయాను ఎంటర్ అయిపోయాము. ఇక ఇక్కడ వాళ్ళ స్కూలు డైరెక్టర్ అనమాట, ఇక చలమారెడ్డి గారు, ఆయనకి చాక్లెట్ అయితే ఇచ్చిందనమాట మా పాప. ఇక హ్యాపీ బర్త్డే అని చెప్పి మా పాపకే తినిపిస్తున్నారనమాట. ఇక ఇన్ఛార్జ్ మేడం శ్యామల మేడం అనమాట ఇక్కడ. అండ్ ఇక ప్రతి క్లాస్లోకి వెళ్ళి మా పాప అయితే ఇక మేడమ్స్కి చాక్లెట్ అలాగే లడ్డు మిక్చర్ ప్యాకింగ్ అయితే పనిచేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మా బోధన వాళ్ళ క్లాస్ అండి. ఇక ఇక్కడ ఏం జరుగుతుందో మీరే వినండి.
చూసారు కదండి, ఇక అందరూ కూడా మా పాప బాగుంది అండ్ మా పాప జడ అయితే అందరికీ బాగా నచ్చింది అనమాట. మగ్గం వర్క్ జడ అయితే పెట్టేశానండి నేను. ఇక అందరూ కూడా ఆ జడను చూసి బాగా రెడీ అయ్యావు, బాగుంది నీ జడ అని అయితే టీచర్స్ అందరూ పొగుడుతున్నారు అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ క్లాస్కి అయితే వెళ్ళి టీచర్స్కి అయితే చాక్లెట్స్ అయితే ఇచ్చేసింది అనమాట. అందరి విషెస్ అయితే మా పాపకైతే వచ్చాయన్నమాట. యాక్చువల్గా ఎర్లీ మార్నింగే గుడికి వెళ్ళాలి కానీ కుదరలేదండి. ఇంకా వీళ్ళతో మేము ఇంకా ఇంట్లో పూజ చేసుకునేసరికి సరిపోయిందనమాట. ఇక ముందు చాక్లెట్స్ ఇచ్చేసి వద్దాము, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇస్తే బాగోదు కదా అని చెప్పేసి ముందైతే చాక్లెట్స్ ఇచ్చేసి వచ్చి ఇక ఇప్పుడు లెవెన్కి అయితే గుడికి వచ్చామన్నమాట.
ఇక
గుడిలో కొబ్బరికాయ కొట్టేసాము. అలాగా ఇక మా పాప పేరు మీద అర్చన కూడా చేయించాము. ఇంక ఇక్కడ కూడా కుదురుగా ఉండట్లేదు అక్క తమ్ముడు. ఇక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. ఆఫ్టర్ లంచ్ మా పాప కోసం ఇంకో డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయించాను అనమాట. ఆ డ్రెస్ వేసుకొని తనైతే స్కూల్కి వెళ్తుంది. అండ్ ఇప్పుడైతే ఇక మా పాపకు కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసాం కదండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇక ఈవినింగ్ కేక్ కటింగ్ చేయాలి కాబట్టి ఇక దానికోసం డెకరేషన్ కోసం అని చెప్పేసి ఇక బేకరీకి వెళ్ళి డెకరేటింగ్ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చామన్నమాట. ఇక నాకైతే మా అక్క వాళ్ళ బాబు ఉన్నాడు కాబట్టి సరిపోయిందండి. డెకరేషన్కి చాలా హెల్ప్ అయ్యాడు, తనే చేశాడు మొత్తం డెకరేషన్ అంతా కూడా. నేనైతే ఇక బోధనాన్ని రెడీ చేయడం, నేను రెడీ అవ్వడం, పూర్వీకని రెడీ చేయడం అదే సరిపోయిందనమాట. ఇక మేము మాత్రమే ఉన్నాము, బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో ఏంటో అని అనుకున్నాము. కానీ ఇక మా అక్క వాళ్ళు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారనమాట. మధ్యాహ్నం వచ్చారనమాట. ఇక మా పెద్దక్క అయితే మా పాప కోసం అయితే కేక్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చింది, ఎగ్లెస్ కేక్. మా పాపకి ఇంట్లో చేసిన కేక్ అంటే చాలా ఇష్టం అనమాట. తను తన బర్త్డే కోసం మేము కొన్న కేక్ అయితే మాత్రం అసలు తినలేదు. వాళ్ళ అమ్మ చేసిన కేకే చాలా ఇష్టంగా తినిందండి. ఆ రోజు మరుసటి రోజు కూడా బాగా దాచిపెట్టుకొని తినిందనమాట. ఇక మా చిన్నక్క అయితే మా పాప కోసం బాబు కోసం ఇద్దరి కోసం డ్రెస్సెస్ అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా ఇప్పుడు ఈ యువరాజునైతే పట్టుకోలేకపోతున్నామండి. అసలు ఒక్క క్షణం ఒక్క చోట కూడా కుదురుగా ఉండేదే లేదనమాట. ఇంకా అతన్ని మెయింటైన్ చేయడమే చాలా కష్టమైపోయింది మాకైతే. ఎందుకంటే అస్సలు ఉండడండి, అల్లరి అల్లరి అల్లరికి పెట్టింది పేరు ఎవరంటే మా పూర్వికే అండి. ఇక్కడ అదిగోండి చూస్తున్నారు కదా ఒక కేకు, వాళ్ళ అమ్మ తెచ్చిన కేకు, అలాగే ఇక మేము తీసుకొచ్చిన కేక్ అనమాట. ఇంకా ఎప్పుడెప్పుడు రెండు కేకులు కొనే కో కోయాలా కట్ చేయాలా అని చూస్తుంది అనమాట మా పాప. ఇంకా మొత్తం కూడా డెకర్ చేసాము. ఈలోపు మరి మా పాప ఇవన్నీ ఉంచుకోవాలి అంటే తనకి ఏదో ఒకటి ఇచ్చి కూర్చోబెట్టాలి. అందుకే ఇంకా మొబైల్ ఇచ్చామన్నమాట. అది చూసుకుంటూ తను అలా కూర్చుండిపోయింది. అండ్ ఇంక ఎప్పుడైతే ఇక టైం వచ్చేసి యాక్చువల్గా నైన్ అయిందండి నైట్. ఇంకా అప్పటికి మేము రెడీ అవ్వడం, డెకరేషన్ అనేది కంప్లీట్ అయిందనమాట. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇక మా బోధన కేక్ చూస్తున్నారా, అది వచ్చేసి టూ కేజెస్ అదే కూల్ కేక్ అండి, పేస్ట్రీ. మా పాప బర్త్డేకి ఎప్పుడు కూడా కొంచెం పెద్ద కేకే తీసుకుంటా అనమాట నేను. ఈసారి అనుకుంటా నాకు తెలిసి మేము చిన్న కేక్ తీసుకున్నాము. ఎప్పుడు three kgs, three and half, four, five అలానే ఉంటుంది మా పాప బర్త్డే కేక్ అనేది. ఇప్పుడు మాత్రమే ఈ ఇయరే నేను ఇంకా టూ కేజెస్ తీసుకున్నాను, వేస్ట్ అయిపోతుంది, తినలేకపోతున్నాము అని చెప్పి. అండ్ ఇప్పుడు ఇంకా పిల్లలు కూడా ఎవరు లేరు, మా అక్క వాళ్ళ పిల్లలు అని చెప్పేసి ఇక మేమైతే ఇంటి వరకే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇక తన ఫ్రెండ్స్ ఎక్కడెక్కడో ఉంటారు అని చెప్పేసి ఇక వాళ్ళనైతే పిలవలేదనమాట. మేము మా ఇంటి వరకే మేమందరం సరిపోయామన్నమాట చక్కగా మా ఇంటికి. అండ్ ఇంకా మేము అయితే విండోకి అయితే డెకరేషన్ అనేది చేసామన్నమాట. ఇక ఫోటోషూట్ జరుగుతుందండి. ఫస్ట్ అయితే ఇక ఫొటోస్ దిగేసేయండి, కేక్ మొత్తం పడుతుంది నీట్గా అని చెప్పేసి అన్న అనమాట కెమెరామ్యాన్ అన్న. ఇక అలాగే ఫొటోస్ అయితే దిగేస్తున్నాం అనమాట. ఇక ఇక్కడైతే మా బావ, మా చిన్న బావ అనమాట. ఇక తను వేసే జోకులు అయితే చూడలేకపోతున్నాం, వినలేకపోయామండి. అంటే ఎంత నవ్వు వస్తుందో అనమాట. నవ్వలేని వాళ్ళు కూడా, ఎంతో సీరియస్గా ఉండే వాళ్ళు కూడా అంత బాగా నవ్వేస్తారనమాట మా బావ వేసే జోకులకి. కొంచెం లోపలికి కనాలి, పొట్ట లోపలికి కనిపించకుండా తీయాలి అని చెప్పి అంటూ ఉంటాడనమాట ఆ కెమెరామ్యాన్ని. ఇక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక మా పూర్వీక్ అసలు ఒక్క ఫోటో అన్న దిగుతాడేమో అంటే ఏమన్నా దిగట్లేదనమాట. అసలు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తాడు అండి అసలు. తనని కామ్గా ఉండొచ్చు కదా, ఆ క్లాప్స్ అవన్నీ ఎందుకు కొట్టమన్నారు, ఎవరు కొట్టమన్నారు, తను అంతే చేస్తాడండి అసలు. ఇదిగో బోధన వాళ్ళ తాతయ్య అయితే ఇక్కడ ఆశీర్వదిస్తున్నారనమాట. ఇంకా బర్త్డే అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసామండి. మా పాప బర్త్డే ఎలా జరుగుతుందో ఏంటో, ఎవరు లేరు మేమే అని అనుకున్నాం. కానీ మా అక్కలు బావలు వచ్చి మా పాప బర్త్డేని అయితే సక్సెస్ చేశారన్నమాట. అండ్ ఇదిగోండి ఇక్కడ ఇక్కడ డిస్కషన్ వినండి మీరు, మీకే నవ్వు వస్తుంది.
ఇటు చూడండి సార్, సార్ సార్ ఇటు చూడండి. నాకు స్మైల్ ఇంకొకసారి వెళ్ళిపోద్ది.
ఆ, లోపలికి వెళ్ళాలండి, బాగా వెళ్ళాలి లోపలికి అసలు కొంచెం.
స్మైల్ స్మైల్ రా,
అదిగో పూర్వి చాక్లెట్, అబ్బాయి చాక్లెట్. లేకపోతే ఆ మిక్చర్ పెట్టు, మిక్చర్ ఓపెన్ చేసామండి.
స్మైల్ స్మైల్ సార్ ఏంటి
లేసిద్దిలే ఇంక ఇప్పుడు లేసిద్దిలే.
స్మైల్
అదే కదా.
స్మైల్.
నేను చూస్తే అందుకని.
ఉమ్, ఓకే.
దావదనా నువ్వు రానరా.
ఏంటట్రా?
ఆ ఏరుకొని తింటాడు.
అక్క నువ్వే పోవాల్సిందక్క, నువ్వు వెళ్ళు. అమ్మ వెళ్ళలేదు కానీ
రే రే రే
పొద్దున్న జడ ఆ, అదేలే.
ఉమ్, ఓకే. Right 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 photo photo.
నేను కూడా యశ్వంత్ శ్రీమని అంటారు. పూర్వీక్.
రైట్, కలర్ పోతుంది. రైట్.
ఫస్ట్ యశ్వంత్ని పిలుస్తున్నాం మనం అందరం.
ఉమ్, okay madam. అరే అటు చూస్తావారా?
సిరి చూపిస్తాలే, ఆగు ఒక్క నిమిషం ఆగు సిరి.
బుజ్జి చూడు. చిన్న లైన్. ఆ, అది ఇప్పుడు పెట్టండి అది.
మంచి పాట.
నవ్వాలా? బుజ్జి చూడు. నువ్వేమో టయానికి
కెమెరా మ్యాన్ కని చూడాలమ్మా, సరేనా తల్లి?
నవ్వించడానికి పాట.
తర్వాత.
హ్యాపీ
ఓకే, సూపర్, బాగుంది.
కేక్ పెట్టేసి.
హ్యాపీ బర్త్డే.
నాన్న, ఇది పడేస్తావా?
ఏమన్నా జాగ్రత్త చేసుకో.
ఆ కేక్ అంటే ఎవరు ఫీల్ అవుతుండు.
మ్యామ్ మ్యామ్
నా కేక్ పెట్టలేదు ఫస్ట్.
దానికేం మనసంతా
ఒకసారి ఫ్రీగా నవ్వుతాను.
ఇదిగో ఈ కేక్ అంటేనే ఇష్టం.
స్మైల్,
కుమారికి తయారు చేసి.
ఓకే, బాగుంది.
అదొద్దు, కెమెరా వద్దు.
ఆ, తీసేయండి.
సార్ సార్ ఇటు. రైట్.
నువ్వు ఇలా అలా చేస్తూ నాన్నకి ఏంటి చూపిస్తూ.
ఒకసారి, ఒకసారి, రైట్. ఇటు చూడురా బుజ్జి.
చూసేమా.
ఓకే. ఉమ్. అరే ఇద్దరు కలిసి పెట్టు. ఇద్దరు కలిసి పెట్టు.
పెట్టేసి ఒకటేసారి.
చేతి దగ్గర పెట్టు.
ఆ వైష్ణవి దగ్గర అయితే గోల గోల నవ్వలేక.
ఆ, సరే.
ఏయ్!
అక్క, వాడు రెండో బర్త్డే మనం చేయగలుగుతామా? నాకు డౌట్ వస్తుంది. వాడు రెండో బర్త్డే చేయలేమనుకుంటా.
సార్ ఇటు చూడండి. ఉమ్, రెడీ Sir, right?
అన్నా. Video పెడతా కానన్నా వదినకు పంపి, సరేనా? యూట్యూబ్ వీడియో వదినకు పంపి.
ఉమ్. ఇంకోసారి ఇటు చూడండి సార్. రైట్. ఓకే.
బోధన అని ఒక రెండు మూడు తీస్తాడు.
నాన్న, ఇటు చూడురా.
దింపి తీపి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి.
ఆ కేక్ తినిపిస్తున్నాడు. ఆ, ఆ, ఆ.
తినేయా, బాగా తిను, బాగా తిను, బాగా తిను.
ఓకే, ఫోటో ఒకటి తీసిస్తున్నా.
ఒకసారి నాకెళ్ళి చూడు, దీంట్లో చూడు.
ఇంకా చాలు, వాడి పెట్టకండి.
ఒక్క నిమిషం.
ఇంకో ఈ మోడల్ తీసుకో నువ్వు సెల్లు.
అక్కతో పోయి ఒక ఫోటో తీయాలి. వదిలే, ఆమె
ఇంకొకసారి నాన్న ఇటు చూడు. ఇటు తిరుగున్నాను. అది సూపర్, బాగుంది చూడు.
వాడికి ఆడ చెబుతారు.
నవ్వట్లా.
అమ్మ, అక్క దగ్గర నుంచి ఒక ఫోటో తీద్దాం. బా, అక్క దగ్గర నుంచి ఒక ఫోటో తీద్దాం. ఏ నుంచి తల్లి, ఏ నుంచి అమ్మా?
చూపిస్తారా నీకు?
అదే స్మైల్. ఇటు చూడు.
పూరి, ఇదిగో.
పిల్ల తర్వాతే.
పిల్ల తర్వాతే.
ఉమ్.
అందరినీ కవర్
ఇటు రా.
వీడియో తీస్తున్నారు.
కొంచెం
రేపు టీవీలో పడితేలే.
తలపైకి ఎత్తు. తలపైకి
ఎంతమంది దగ్గరికి వెళ్తున్నారు అనుకున్నావు? ఐదు వేల మంది దగ్గరికి వెళ్తున్నారు వీడియో.
ఐదు వేల.
చూడట్లేదు.
స్మైల్.
చూడకపోతే నేను వెళ్తుందా లేదా?
నవ్వా? స్మైల్. నవ్వాలి, నవ్వితేనే.
ఏమంటే గవగవలే.
ఇటు చూడు, ఇటు చూడు.
పడుకుని ఉంటుందిగా.
ఉమ్. ఓకే, అటువైపు తిరుగు,
కూర్చోలేకపోతున్నా.
అటువైపు తిరుగు, అటువైపు తిరుగు పూర్తిగా.
అన్నా ఇట్రా ఇంక ఇటు కానీ ఇటు కానీ
అటువైపు తిరుగు. ఇటు చూడు, నాకెళ్ళి. అది
తింటరా
స్మైల్గా నవ్వుతా ఉండాలి.
సరే సరే.
నేను కింద కూర్చుంటా దివ్య, ఎందుకు అది అడ్డం? కింద కూర్చుందాం, అడ్డం తీసేని.
ఇటు చూడురా, ఇటు చూడు.
కిందకు
స్మైల్. ఉమ్. ఆ చేతి ఇలా పట్టుకో, ఆ చేతి గడ్డం పట్టుకో, ఆ చేయి. ఆ, అదే సూపర్. నాతో పని లేదుగా, ఇది పడేశారు.
ఏం కాదు, ఏం కాదు.
ఊరి ఇదిగో
అడుగు.
నాకెళ్ళి
ఇదిగో ఇదిగో ఆ, ఈ స్టెప్ వేయమ్మా.
బయట పెట్టేసి
ఇగో ఇది పట్టుకో, ఈ కాలు పట్టుకో, ఇదిగో ఈ కాలు పట్టుకో.
ఆనకలేసా
ఆపేది ఆపి.
అదే కింద నువ్వు అంగతురా, ఇది ఇది పట్టుకో.
ఆ కుర్చీ మడత పెట్టేదానికి
ఇది
రే ఎంత వాడితో లేదు, అటు తిరుగు, ఇలా గడ్డం పట్టుకో.
నా కాలు కాదురా, నీ కాలు పట్టుకో, పట్టుకో.
ఆ చెయ్యి, ఆ చెయ్యి, ఆ చెయ్యి తోటి నవ్వుతా.
నా కొడక,
ఇది స్మైల్,
దొంగ నా కొడక.
స్మైల్. అర్రే నువ్వు అడ్డు తిట్టరా.
అరే పోయి సూపర్ ఉంది స్కిల్. ఏయ్ ఏయ్
ఓమ్మో,
ఏయ్ ఏయ్ ఆ, ఓకేనా?
ఓకే, తీసా తీసా.
ఇదిగో పోయి, ఇదిగో ఇక్కడ ఇక్కడ చేపెట్టు, ఇక్కడ చేపెట్టు.
ఇదిగో తీసుకోవే.
ఆ, నువ్వు కూర్చో. ఇదిగో పో, ఇట్లా రా పోరి, ఇట్లా ఇట్లా.
ఆ కుర్చీ మడత పెట్టు.
నా కాలు కాదురా,
నీదనుకో.
నాది కాదు. ఇదిగో అరే పోరి, ఇదిగో కొట్టు.
ఏ కేక్ ఏం చేసిందా?
నీది కొట్టు. కాదురా, ఇదిగో మా ఇట్లా, ఇగో ఇట్లా.
కాలంటే లేపరా.
నా కాలు కాదురా, నా కాలు కాదురా, నా కొడక.
కాదు,
ఇగో పూరి, ఇగో ఇటు పెట్టు. నా జోబులో కాదురా, నీ జోబులో నువ్వు పెట్టురా.
వాడతాం పట్టించు, వాడతాం. ఏ పిల్ల పడిపోతుంది.
ఆగాగు ఆగాగు ఆగు ఆగాగు.
ఓ నీ జోకులకు పిల్ల పడిపోతుంది.
ఇట్రా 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 ఇట్రా, ఇదిగో. ఆ, ఆగు, ఇగో పూరి, ఇగో ఇట్లా పెట్టరా. ఇదిగో ఇగో ఇట్లా పెట్టు. ఆ, సరే కూర్చో చెప్తా. ఈ చెయ్యి ఇటు మడత పెట్టు.
కొంచెం అటు నెట్టు కూర్చుని.
ఇదిగో ఇదిగో చూడరా.
పూర్వి, ఆ కుర్చీ మడత పెట్టేరా పూర్వి, పూర్వి ఆ కుర్చీ,
ఆ, ఇదిగో ఇగో ఇగో ఇట్లా ఇటు పెట్టి.
ఆ కుర్చీ పాట పోయే, ఆ కుర్చీ పడత పెట్టు.
ఆ కుర్చీని మడత పెట్టి, ఆ కుర్చీని మడత పెట్టి, ఆ కుర్చీని మడత.
అయితే ఒక్క నిమిషం ఆగు, ఇదిగో. ఏయ్ ఉందిరా.
అదేదో పాట ఉంది కదా, బాబా బాబా.
ఏయ్, ఓయ్, ఇటు ఇటు సార్, ఇటు చూడండి మ్యామ్ మ్యామ్.
అది కాదు. ఆ చేతి పట్టుకోండి.
రే బుజ్జి, నువ్వు నాకెళ్ళి చూడరా.
సర్లే, మా నలుగురు తీసేసి.
ఓకే చూద్దాం చూద్దాం. ఏయ్ నాన్న ఇటు చూడు, నాన్న నాకెళ్ళి చూడు. తలదించు మాకు, ఎందుకు అంత తలదించుతున్నా?
పోనీ ఇదిగో ఇట్లా పెట్టమ్మా.
తలదించు మాకు. ఉమ్, సార్ ఇటు ఒకసారి. రైట్, ఓకే బాగుంది.
వేసుకో వేసుకున్నాకని
ఉమ్. అది నాకెళ్ళి చూడు నాన్న. ఇటుమా మ్యామ్ స్మైల్. తలకు స్టడీగా ఉంది, వెళ్ళిపోతున్నావు. స్టడీగా ఉంది.
అమ్మ వెనక బయట కింద అవ్వండి.
ఓకే.
ఆ, ఇంకా ఐదేళ్ళు ఆరేళ్ళు
స్మైల్
ఇంకా నా ఐదు
పట్టిద్ది.
స్మైల్.
ఐదేళ్ళు
పంచలు అవి కట్టు పంచలు ఉంటాయిగా.
ఎలా చాలా బెలూన్ చేస్తున్నాడు, అందుకే
అరే రే రే అరే నీకే
ఈ పిల్ల కూర్చోవడం కూడా మొత్తం పడేస్తుంది. ఇప్పుడే పొగిడారు.
ఓకే
నెట్టాలి.
వాడికంటే వాడిని ఎటు ఎటు ఒకసారి ఈ
వాడికి కూడా
నెట్టాలి పొట్ట నెట్టాలి.
అమ్మాయిని తెద్దాం సార్, అమ్మాయిని తెద్దాం.
నువ్వు ఇటు వచ్చారు అమ్మాయి.
ఇటు నాన్న నాకే స్మైల్.
అది బెల్ట్ అయ్యే గడ్డం కింద.
ఓయ్ ఇటు అది ఎలాస్టిక్ పెట్టాల్సిందే. రైట్ రైట్ రైట్
బావకే.
ఆగా.
రైట్.
చూసారు కదండి, ఇక మా పూర్విక్ని ఫోటోలు తీయించడానికి ఎంత కష్టపడ్డాడో మా బావ అయితే. మా బావ ఉన్నాడు కాబట్టి ఏదో ఒక ఒక ఫైవ్ are six photos అయినా వాడు దిగాడనమాట. లేకపోతే అది కూడా దిగేవాడు కాదనమాట. అండ్ మా బోధన అయితే చాలా బాగా దిగిందండి ఫొటోస్. మేమైతే మా బోధననే మెచ్చుకుంటున్నాం, కానీ మా పూర్విక్ గడికి ఆ విషయం తెలియట్లేదు అనమాట. వాడి అల్లరి వాడిదే అనమాట. ఇక మొత్తానికి టెన్ థర్టీ అవుతుంది అనుకుంటా టైము. ఇక డిన్నర్ అయితే చేస్తున్నామండి. ఇక మా డిన్నర్ మెనూ వచ్చేసి ఇక పలావ్ రైస్, అలాగే చికెన్ కర్రీ. అండ్ మా చిన్నక్క వాళ్ళు నాన్ వెజ్ తిన్నారు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక కాజు కర్రీ, కాజు ఇంకా పన్నీర్ కర్రీ అనమాట. ఇంక ఇప్పుడైతే ఇక మా అక్క డ్రెస్సెస్ అయితే తెచ్చింది కదా, ఇక నైట్ నైట్ వేర్ తీసుకొచ్చింది అనమాట. పిల్లలకి కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి ఇక ఇద్దరు కూడా ఆ డ్రెస్సెస్ ఎప్పుడెప్పుడు వేసుకోవాలని చూస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇంకా హెవీ కాస్ట్యూమ్లో ఉండడం ఇష్టం ఉండదు అనమాట మా పిల్లలకి. ఇంకా మా బోధ నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. చూసారా, ఇక ట్విన్నింగ్ డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు. ఈ డ్రెస్సుల్లో పిల్లలిద్దరు చాలా ముద్దుగా ఉన్నారు. ఇదండి ఇక మా పాప బర్త్డే రోజు ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.